Welcome to tarot divine messages 1. Dear viewers, మీ విషయంలో మీ వాళ్ళ విషయంలో చేసిన కుట్రనికి మీ అమ్మవారు అడ్డొచ్చారండి, కొట్టి పాడేశారు వారి కుట్రని. ఎవరు వాళ్ళు కుట్ర చేసింది, ఏం చేద్దామని చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ఒక నలుగురు నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారంట. అసలు ఎవరు వాళ్ళు, ఏం చేద్దామని చేస్తున్నారు, ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మీరు నిలబడకూడదు అని చెప్పి చేస్తున్నారంటండి. మీరు జీవితంలో నిలబడకూడదు. 4 4 is a significant, ఎలాగైనా సరే ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. 50 is a significant, 50 is a significant, 50 50 is a significant, infinity is a significant. ఓకేనా? లాకెట్ చైన్ వేసుకుంటారండి మీరు, దిల్ షేప్ ఉన్న లాకెట్. టేక్ యాజ్ రీజనెట్ స్ట్రాంగ్గా, లేదా బ్లాక్ థ్రెడ్. ఓకేనా? Short hair. Yes, భ్రమలో ఉంచుదాం అని అనుకున్నారంటండి. ఏదైతే భ్రమలో ఉంచుదామని ప్రయత్నం చేశారో అది ఫలించలేదు. ఓకేనా? అండ్ ఎవరైతే డివైన్కి అగెనిస్ట్గా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో వాళ్ళు వారి వారి యొక్క తోకని వాళ్ళే మింగేస్తున్నారండి. This is the significant. వాళ్ళ లైఫ్ని వాళ్ళే చెడగొట్టుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ మీదే చేసుకుంటున్నారు. Yes, this is the confirmation అండి. నలుగురు వాళ్ళ మీదే చేసుకుంటున్నారు అండ్ ఏడుగురు వాళ్ళు నిలబడకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. మిమ్మల్ని జీవితంలో నిలబడకుండా చేయాలని వాళ్ళ మీద వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. దానికి ప్రతిఫలం కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు. ఓకేనా? అండ్ ఆబ్వియస్లీ ఎవరైతే మనీ ఇస్తున్నారో పాస్ట్ పర్సన్ అండి, 7 మెంబర్స్ డబ్బులు ఇస్తున్న వాళ్ళు, చేతులు మారుస్తున్న వాళ్ళు, ఆపాలి అని చెప్పి మొదలు పెడుతున్న వాళ్ళు, మీ జీవితాన్ని తలకిందులు చేయాలి, హోమ్లో కనిపించకుండా, డబ్బులు కనిపించకుండా అవకాశంగా తీసుకోవాలి, బంగారానికి కనిపించకుండా. ఓకేనా? మీకు కనిపించకుండా. టేక్ యాజ్ రీజనెట్. హోమ్లో ఒకరికి ఇబ్బంది పెట్టాలి, గొడవ పెట్టాలి, లేదా గొడవ పడాలి. హోమ్లో ఎవరు లేనప్పుడు లేదా హోమ్లో ఒకరే ఉన్నప్పుడు గొడవ పడాలి. ఓకేనా? జీవితంలో ముందుకెళ్లకుండా చేసేయాలి అని ఇద్దరు అనుకుంటున్నారంట. పందిరిని నిలబడకుండా చేయాలి, సెల్ఫ్ కేర్ లేకుండా చేసి వారి జీవితాన్ని తలకిందులు చేయాలని డబ్బులు చేతులు మారుస్తున్నారంట. హోమ్కి సంబంధించి ఏది క్రియేట్ చేయలేరు, హోమ్లో చేయలేరు. This is the significant. And ఎవరైతే రిలాక్స్ చేయాలి కనిపించకుండా అని అనుకుంటున్నారో అది జరగదండి.
డబ్బులు ఇచ్చి ఒక యంగ్ పర్సన్ ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. దారులు చూస్తున్నారంటే క్రియేట్ చేయడానికి మీ ఇంట్లో వాళ్ళ విషయంలో హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టి పడేశారు వారి యొక్క ప్లాన్ని. యంగ్ పర్సన్ చేసిన ప్లాన్ని కొట్టి పడేశారండి. హౌస్కి సంబంధించిన వాళ్ళు, నైబర్స్ అండ్ కనిపించకుండా ఇంట్లో వాళ్ళు ఉన్నారు. యంగ్ పర్సన్, అతను brother figure take as resonate. అతను హౌస్కి సంబంధించిన వాళ్ళు, house owners take as resonate. And neighbour డబ్బులు ఇచ్చి, ఇద్దరికి డబ్బులు ఇచ్చి చేతులు మార్చి కనిపించకుండా, మీకు కనిపించకుండా, మీకు మీ మీదకు గొడవ వచ్చే వాళ్ళు మాత్రమే మీకు కనిపిస్తారు, ఓకేనా? అండ్ డబ్బులు ఇచ్చిన వాళ్ళు కనిపించరు, ఓకేనా? అండ్ వాళ్ళని ఆల్రెడీ మీరు చూస్తున్నారు, డైలీ చూస్తున్నారు. అండ్ ఇద్దరు పప్పీస్ని చూస్తున్నారు, టేక్ యాజ్ రీజనేట్. వాళ్ళకి గూఢచారులుగా పనిచేసే వాళ్ళని చూస్తున్నారు. ఎస్, బట్ టవర్ మూమెంట్ అయితే చేయలేరండి. ఒంటి కాలు మీద అసలు మొదలే లేదండి, డబ్బులు పోగొట్టుకున్నారు. ఎవరైతే కనిపించకుండా డబ్బులు ఇచ్చారో వాళ్ళు కనిపించకుండా డబ్బులు పోగొట్టుకున్నారు. మీ విషయంలో స్ట్రాంగ్గా, మీ వాళ్ళ విషయంలో స్ట్రాంగ్గా అసలు అవకాశమే లేదు. ఎవరైతే ఈ పప్పి ఉన్నారో, గూఢచారులుగా పనిచేస్తున్న వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎగురుదాం అనుకున్నారంట మీ మీద. మీ జీవితాన్ని తలకిందులు చేసేద్దాం అనుకున్నారంట, గొడవ పడదాం అనుకున్నారంట. O is a significant, L is a significant, 8 is a significant. ఒంటి కాలు మీద పరువు తీయాలి, క్రియేట్ చేయాలి అని అనుకున్నారంట. మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి 6 ఫిగర్ ఇన్కమ్ వచ్చేస్తుంది, ఇలాగే వదిలేస్తే సెటిల్ అయిపోతారు, పెట్టుబడి లాభాలు వచ్చేస్తాయి, అందుకని కనిపించకుండా చేసేయాలి అని అనుకుంటున్నారంట. నిజాలు తెలియకూడదు అనుకుంటున్నారు. అవకాశంగా తీసుకున్న వాళ్ళు ఎవరు అనే విషయం మీకు తెలియకూడదు, ఎవరు ఏం చేశారు అన్న విషయం మీకు తెలియకూడదు, అందుకని వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, ఓకేనా? వాళ్ళు ఏం చేయాలంటే యంగ్ పర్సన్ అండి, సెటిల్ అయిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అండ్ సగమే కనిపించాలి, సగమే నిజం, కానీ సగం నిజాన్ని దాచేయాలి అనుకుంటున్నారు మీ విషయంలో. అంటే ఎవరైతే ముగ్గురు విషయంలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరూ దొరికిపోతారు. ఎవరు ఇన్వాల్వ్ చేశారో కాయిన్కి ఇంకో సైడ్ అండి, ఓకేనా? కాయిన్ ఒక సైడ్ మీకు కనిపిస్తుంది, ఇంకో సైడ్ ఏముందో కనిపించదు కదా. అలాగే కాయిన్స్ ఇస్తున్న వాళ్ళు, డబ్బులు ఇస్తున్న వాళ్ళు ఎవరో కనిపించకూడదు, ఒక సైడ్ మాత్రమే లోకానికి కనిపించాలి. గ్రూప్గా ఎవరైతే ఉన్నారో ఆకులండి, చెట్లు, రబ్బులు, కమ్ములు, టేక్ యాజ్ రీజనేట్. చెట్లు ఉన్న వాళ్ళు, చెట్లు పెంచేవాళ్ళు, చెట్లకు నీళ్ళు వేసేవాళ్ళు, వాళ్ళతో కలిసిన ఒక గ్రూప్, ఓకేనా? వాళ్ళందరూ కూడా కనిపిస్తారు లోకానికి. మీ ముగ్గురు విషయంలో మిమ్మల్ని రాలిపోయేలా చేయాలనుకుంటే మీ ఇంటి వాళ్ళ విషయంలో లోకానికి కనిపిస్తారు, నిజాలు తెలిస్తే నిజానికి వాళ్ళే పట్టిస్తారు. ఎందుకంటే వాళ్ళు దొరకకూడదు కాబట్టి, మీ వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ప్రాబ్లం కాకూడదు కాబట్టి రెడ్ హ్యాండెడ్గా, ఓకేనా? హ్యాండ్ క్లియర్గా హ్యాండ్. అండ్ ఎవరు నిజాలు తెలియకూడదు అని అనుకుంటున్నారో, నిజానికి టైప్ చేస్తారు కదా ఫింగర్స్తో, సో వాళ్ళకి అవి 4 లేవన్నమాట, 4 ఫింగర్స్ లేవు. తారుమారు చేయాలనుకున్న వాళ్ళు, నిజాలు సగమే తెలియాలి అని ఎడిటింగ్ చేసేవాళ్ళు, లేదా వాయిస్ ఓవర్ ఇచ్చేవాళ్ళు, లేదా టైపింగ్ చేసేవాళ్ళు, మైండ్ గేమ్ ఆడేవాళ్ళు, టేక్ యాజ్ రెసినేట్. వాళ్ళకి హోల్డ్ చేయకముందే వాళ్ళకి అసలు హ్యాండే ఉండదండి. ఆపరేట్ చేయడానికి అంటే అవకాశమే ఉండదు, క్లియర్గా ఉండదు. హ్యాండ్ వేయడానికి చూస్తే హ్యాండ్ ఉండదు అంటారు కదా. ఏదైనా ఇప్పుడు బేరం కుదరకపోతే వెజిటేబుల్స్ ఏదైనా సెల్ చేస్తుంటే, ఏదైనా మిస్కమ్యూనికేషన్ జరుగుంటే వాటిని తీసుకోవడానికి ప్రయత్నిస్తుంటే తీసుకోవద్దని వాళ్ళ వాళ్ళు చెప్తుంటే ఇది ఒక మిస్కమ్యూనికేషన్ కదా. సో ఈ విషయంలో ఇంకొకరు మీ యొక్క ఏదైనా మీరు ఏదైతే సెల్ చేస్తున్నారో లేదా మీది మీ వస్తువు వాల్యూ ఉన్న వస్తువు, వాళ్ళు వాటి మీద చేతులు వేయాలి అని అనుకుంటే చేతులు ఉండవు అని క్లియర్గా చెప్తున్నారండి ఏంజిల్స్. మాట రాకుండా చేయాలని అనుకుంటున్నారంట. ఛాన్స్ లేదండి, హార్ట్ బ్రేక్ చేసే ఛాన్స్ లేదు, ఓకేనా? ఇవన్నీ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ప్రయత్నాలు, వాళ్ళ బ్రెయిన్లో ఉన్నాయి, వారి యొక్క ప్లాన్ ప్రస్తుతం మీ చుట్టూ జరుగుతుంది. మీ చుట్టూ డబ్బులు ఇచ్చి వాళ్ళు ఆలోచిస్తున్న ఆలోచనలు, ఈ క్షణం మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ విధంగా వాళ్ళు మీ పట్ల ఆలోచిస్తున్న ఆలోచనలు. రియాలిటీ ఏంటి అంటే చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతున్నాయి. ఇంటిలో ఇద్దరు హోమ్ లైఫ్ మిస్ అవ్వదు, హోమ్లో బాధ పెట్టలేరు, వెనకకి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని ఇంట్లో ఇద్దరు మిస్ అవ్వకూడదు, ఎలాగైనా జీవితాల్ని తలకిందులు చేసేయాలని ఇద్దరు విషయంలో ప్రయత్నించిన ఫలితం ఉండదు, దారి లేదు అసలు. ప్రయత్నించే కొద్దీ వారి జీవితాలు తలకిందులు అయిపోతాయండి. This is the confirmation. Karma is real. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ ఆల్రెడీ రివర్స్ అయిపోతున్నాయి అంటే, వాళ్ళు చేస్తున్నప్పుడు దెబ్బలు తగులుతున్నాయి అంటే వాళ్ళు వెళ్తున్న దారి కరెక్ట్ కాదు అని అర్థం. ఇంక ఇదే కంటిన్యూ చేస్తే తర్వాత దాని ఫలితాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.